హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా బాబుకి లంచ్ బాక్స్లోకి అయితే నేను సోయా చంక్స్తో ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. దానికోసం అయితే ముందుగా అయితే సోయా చంక్స్ని వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఒక పాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని అందులో అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకొని కొంచెం వేగాక టమాటాలు అయితే వేయించుకోవాలండి. టమాటాలు కూడా ఫ్రై అవ్వగానే చూసారు కదా, టమాటాలు అయితే మగ్గేదాకా వేయించుకోవాలి. ఒకసారి అయితే మూత పెట్టేసుకుని వేయించుకుని మూత తీసేసాక అయితే చూసారు కదా, టమాటాలు అయితే మగ్గిపోయాయి అన్నమాట. ఇవి మగ్గిపోయాక అందులో క్యారెట్ ముక్కలు, బఠానీ గింజలు అయితే వేసి అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా వేయించాలండి. ఈ రోజుల్లో వంట చేస్తూ చెప్తున్నాను, ఈ రోజుల్లో మనం వింటున్నాం కదా, చిన్నపిల్లలు ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాలు ఇలాంటివన్నీ చూస్తుంటే చాలా భయంగానే ఉంటుంది. ఒక 2-3 డేస్ నుంచి అయితే విన్నాను నేను, 7th class మగపిల్లలు కూడా 8 ఏళ్ళ అమ్మాయి మీద రేప్ చేసి పిల్లని క్యానల్లో పడేసి చంపేసే అంత తెలివితేటలు వాళ్ళకి ఎలా ఉన్నాయో ఏమిటి అనేవి నాకు తెలియదు. కానీ ఒక పేరెంట్స్గా మనం పిల్లల్ని ఈ స్కూల్కి వెళ్ళాక అక్కడ ఏం జరిగింది ఏమిటి అనేది ఆడపిల్లల్ని అడిగి మనం ఇంటికి రాగానే తెలుసుకోవడం అయితే చాలా ముఖ్యమండి. మగపిల్లలకైతే ఆడవాళ్ళకి ఎలాంటి గౌరవం ఇవ్వాలి అనేది, సమాజంలో ఎలా ఉండాలి అనేది అయితే మనం చిన్నప్పటి నుంచి నేర్పుతూ అయితే వాళ్ళని పెంచాలన్నమాట. ఒక మంచి అట్మాస్ఫియర్లో ఉండేలా వాళ్ళనైతే మనం చూడాలి. ఆడపిల్లల్ని కూడా అలాగే పెంచాలి. వాళ్ళకైతే ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం అయితే స్కూల్ నుంచి రాగానే తెలుసుకుంటే మంచిది. ఎవరైనా ఏదైనా చేస్తున్నారా ఏమిటి అనేది అయితే మనకి తెలుస్తుందన్నమాట. అంతేకాదండి, ఫోన్స్ ఈ సోషల్ మీడియా ద్వారా కూడా చాలా వరకు అయితే ఇంపాక్ట్ కూడా ఉంది పిల్లల మీద. కాబట్టి వాళ్ళు ఫోన్ ఇచ్చినా కూడా ఒక టైం పెట్టాలి. ఇంకా వాళ్ళు ఫోన్లో ఏం చూస్తున్నారు అనేది అయితే మనం చెక్ చేస్తూ ఉండాలన్నమాట. మెయిన్ ఇదైతే ఖచ్చితంగా చేయాలండి. లేకపోతే ఫోన్ అయితే ఇవ్వడం అయినా మానేయాలి. ఎందుకో ఎవరికైనా నచ్చిందో నచ్చలేదో ఈ విషయం నాకు తెలియదు, నాకైతే చెప్పాలనిపించింది. ఎవరు తప్పుగా అయితే అనుకోకండి, ఎందుకో నాకైతే చెప్పాలి అనిపించింది అంతే, వేరే విధంగా అయితే తీసుకోవద్దు దీన్ని. నాకు కూడా ఇద్దరు బాబులు ఉన్నారు, ఇవన్నీ కూడా నాకు కూడా వర్తిస్తాయండి. మా అబ్బాయి లంచ్ బాక్స్ అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసేసానండి. స్నాక్స్కి అయితే డ్రై ఫ్రూట్స్ పెట్టేసి యాపిల్ కూడా పెట్టేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.